మగవారికి తలపై సుడి ఎందుకు ఉంటుందో, కొంతమందికి రెండు సుడులు ఎందుకు ఉంటాయో, వాటిలో ఎందుకు కొందరికి ముందు భాగంలో సుడి కనిపిస్తుందో అన్నది వైజ్ఞానికంగా మరియు జనభావాల ప్రకారంగా ఇలా వివరించవచ్చు. వైజ్ఞానికంగా వివరణ. సుడులు అంటే ఏంటి? తలపై కనిపించే సుడులు అనేవి అసలు హెయిర్ వర్ల్స్ లేదా హెయిర్ స్పైరల్స్. ఇవి జుట్టు పెరిగే దిశను సూచిస్తాయి. జుట్టు పెరగడం తల చర్మంలోని రంధ్రాల హెయిర్ ఫాలికల్స్ నిర్మాణం మీద ఆధారపడి ఉంటుంది. ఈ నిర్మాణం గర్భధారణ సమయంలోనే నిర్ణయమవుతుంది. ఎందుకు ఒక్కరికి రెండు సుడులు ఉంటాయి? ప్రతి ఒక్కరి జీన్స్, తల నిర్మాణం భిన్నంగా ఉండటం వల్ల ఒకరికి ఒక్క సుడి, మరొకరికి రెండు సుడులు ఉండవచ్చు. ఇది శరీర నిర్మాణంలో సహజమైన తేడా మాత్రమే. కొంతమందికి ముందు భాగంలో ఎందుకు సూది ఉంటుంది? ఇది కూడా జనన సమయంలో తల చర్మం ఎలా అభివృద్ధి చెందిందో దానిపై ఆధారపడి ఉంటుంది. కొంతమందిలో ముందు భాగంలో లేదా మధ్యలో ఉంటే మరికొందరిలో పక్కల వైపులా కనిపిస్తుంది. ఇది ఆరోగ్యానికి ఎటువంటి హానికరం కాదు. జనభావాల ప్రకారం ఒక్క సుడి సాధారణ వ్యక్తి, రెండు సుడులు ప్రత్యేకత ఉన్నవారు, బుద్ధిమంతులు లేదా అదృష్టవంతులు అని నమ్మకం. పురాతన కాలంలో పెద్దలు చెప్పే మాటల ప్రకారం రెండు సుడులు ఉండేవారికి బుద్ధి ఎక్కువ, గమనశక్తి ఎక్కువగా ఉంటుందని, వారిలో నాయకత్వ లక్షణాలు ఉంటాయని నమ్మేవారు. మూడు. ముందు భాగంలో సూది విశేషత ఉన్న వ్యక్తి అని నమ్మకం. కొంతమందికి ముందు నుదుటి భాగం దగ్గర సుడి ఉంటే వారు ఏదో ఒక ప్రత్యేకత కలిగినవారని, మానసికంగా శక్తివంతులని, గొప్ప విజయాలు సాధిస్తారని కొందరి నమ్మకం. మగవారిలో లేదా ఎవరిలోనైనా సుడులు సంఖ్య మరియు స్థానాలు శారీరక, జన్యుపరమైన విషయాలపై ఆధారపడి ఉంటాయి. అయితే మన సమాజంలో వీటికి కొంత ప్రత్యేకతను కలిపి చూసే అలవాటు ఉంది. సుడులు సుదులు అంటే మన తలపై జుట్టు తిరుగుతున్న స్పైరల్ లాంటి భాగం. వీటిని హెయిర్ వర్ల్స్ అంటారు. ప్రతి ఒక్కరి తలలో జుట్టు పెరిగే దిశ భిన్నంగా ఉంటుంది. దానికి కారణం ఈ సుడులు నిర్మాణం.